వేసవికాలం వచ్చిందంటే ఆవకాయ రుచి చూడకుండా ఉంటామా, మామిడి పండు వేసుకోకుండా ఉంటామా అనేది మామూలు మాట. అదేమి క్రైమ్ కూడా కాదు, మామూలు మాట అది. ఎందుకు అంటే ఎప్పటికప్పుడు కొత్తగా ఉండేది అదే. ఏది జీర్ణించిపోయినా, ఏది పాడైపోయినా, ఏది ఎటుపోయినా సరే కొత్తగా ఉండేది ఏమిటి అంటే తృష్ణైవైకా నజీర్యతి. తృష్ణ అనేది మాత్రం పొరపాటున కూడా అది జీర్ణమైపోదు. జీర్ణమైపోదు అంటే అరిగిపోదు అని కాదు, పాడైపోదు, ముసలిదైపోదు, లేకపోతే తన కొత్తదనాన్ని కోల్పోదు. అందుకని దాని మీద మాత్రం బాగా బాగా దృష్టి పెట్టాలి. దీన్నే ఆయన వేరే మాటల్లో కూడా చెప్పారు. తత్వజ్ఞానం మనోనాశ వాసనాక్షయ ఏవచ మిథ కారణతాం గత్వా దుస్సాధ్యాని స్థితాన్యతః. మనం చెప్పుకున్నటువంటి వరుసలో తత్వజ్ఞానం ఒకటి ఉంది మాయను పోగొట్టుకోవడానికి. అలాగే సంస్కారాలు, సంకల్పాలు ఇవన్నీ పోవాలి అంటే, సంకల్పాలు ఇవన్నీ పోవాలి అంటే ఆ సంకల్పాల మూలంగా ఉండేటువంటి మనస్సు ఒక రకంగా తయారవ్వాలి, యోగ్యంగా తయారవ్వాలి. దాన్నే మనోనాశ అని పిలుస్తారు. రకరకాల స్టేజెస్ స్టేజెస్ ఉన్నాయి అందులోనూ. అలాగే వాసనాక్షయ, సంస్కారాలు పోవటం, సంస్కారాలు లేకుండా అవ్వటం అనేటువంటి దాన్ని కూడా సాధించాలి. సాధించాలంటే ఇందులో ఒక కాంప్లికేషన్ ఉంది. ఏంటంటే తత్వజ్ఞానం రానిదే ఈ మనోనాశం కాదు, మనోనాశం కానిదే వాసనాక్షయం కాదు, వాసనాక్షయం కానిదే తత్వజ్ఞానం రాదు, ఇది లేనిదే అది లేదు, అది లేనిదే ఇది లేదు. ఒకదానికొకటి ఇది లేకపోతే అది లేదు, అది లేకపోతే ఇది లేదు అన్నట్టు ఉంటుంది. నువ్వంటే నువ్వు అంటూ ఉంటాయి, ఏది ముందుకు రాదు. కాబట్టి మిథ కారణతాం గత్వా, ఒకదానికొకటి కారణంగా పెనవేసుకున్నట్లుగా ఉండి ఏదీ రాకుండా చాలా ఏడిపిస్తాయి. కాబట్టి ఈ మూడిటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ కావాలి, ఈ మూడిటి మీద కావాలి. తస్మాత్ రాఘవయత్నేన పౌరుషేయ పౌరుషేణ వివేకిన భోగేచ్ఛాం దూరతః కృత్వా త్రయమేతత్ సమాచరేత్. ఈ మూడిటి మీద కాన్సన్ట్రేషన్ కావాలి, త్రయం మూడు కావాలి. మూడు కావాలి అంటే రాని మూడిటిని ఎలా సాధించాలి అంటే భోగేచ్ఛాం దూరతః కృత్వా, ముందు ఆ తృష్ణను పక్కకు తోయాలి. తృష్ణను పక్కకు తోస్తే ఏదో ఒకటి అందుతుంది. అందిన దాన్ని బట్టి రెండో దాన్ని, రెండో దాన్ని బట్టి మూడో దాన్ని, ఏకకాలంలో మూడిటిని ఇలా సాధించుకుంటూ పోవాలి. ఒకవైపు తత్వజ్ఞానం కోసం ఒక ప్రయత్నం చేయాలి, మరొక వైపు సంస్కారాలు పోవటానికి ప్రయత్నం చేయాలి, సంకల్పాలు పోవటానికి ప్రయత్నం చేయాలి. ఇలా ప్రయత్నం అనేది నిరంతరాయంగా సాగుతూ ఉండాలి. కాకపోతే అన్నిటికంటే ముందు ఈ భోగేచ్ఛ అనేది పోవాలి.
దాందే ఉంది, ఇచ్చ పోవటం అనేది ఎంత పని, తృష్ణ పోవటం ఎంత పని. ఈ క్షణాన్ని మేము సర్వసంగ పరిత్యాగం చేసేస్తున్నాము. సర్వసంగ పరిత్యాగం ఎంత ఎంతసేపు పని, అట్టి పెట్టుకోవటమే కష్టం, ఉన్నదాన్ని వదులుకోవటం ఎంత సులభం కదా. కాదు అనుకుంటే పాయే అంటే ఆయన మళ్ళీ దానికి మణికాచోపాఖ్యానం అని ఒక ఉపాఖ్యానం చెప్పారు. మణికాచోపాఖ్యానం అనేది ఒక పెద్ద పెద్ద ఉపాఖ్యానంలో చిన్న ముక్క. శిఖిధ్వజోపాఖ్యానం లేదా చూడ చూడాలోపాఖ్యానం అని పెద్ద ఉపాఖ్యానం. అది ఆ మొదలు పెడితే ఆగని ఉపాఖ్యానం, అలా సాగుతూనే ఉండే ఉపాఖ్యానం. అందులో ఒక చిన్న ముక్క ఆ శిఖిధ్వజుడికి కుందుడనే బ్రహ్మచారి చెప్పిన ఉపాఖ్యానం ఏంటంటే, ఒక రాజుగారికి ఈ సైన్యం కోసం డబ్బులు పెట్టి పెట్టి విసుగొచ్చేసింది. ఈ మిలిటరీ మీద ఎంత ఖర్చు పెడతామో లెక్కలేదు, ఆ మిలిటరీ మీద ఖర్చు పెట్టే ఖర్చుకి వచ్చే లాభాలకి పొంతన ఉండట్లేదు. ఆ మిలిటరీ వాళ్ళేమో తెగ తింటున్నారు, బాగా బలుస్తున్నారు, బలంగా ఉంటున్నారు, యుద్ధానికి వచ్చేసరికి చతికిలు పడుతున్నారు. ఏమన్నా అంటే వాడు వ్యూహం బాగుందంటారు, లేదా పరిస్థితులు అలా ఉన్నాయంటారు, మనం హృదయాలు గెలుచుకున్నామంటారు, ఏదో గోల పెడుతున్నారు. ఇలా లాభం లేదనుకుని మనము చింతామణిని సంపాదిద్దామని అనుకున్నాడు ఆయన. చింతామణిని సంపాదిస్తే కావాల్సినప్పుడు కావాల్సినంత సైన్యం వస్తుంది, కావాల్సినప్పుడు మంత్రులు పుట్టుకొస్తారు, కావాల్సినప్పుడు సామంతులు పుట్టుకొస్తారు, ఏదైనా సరే చింతామణితో సాధించేయచ్చు అని అనుకున్నాడు. చింతామణి ఎక్కడ దొరుకుతుంది అంటే కాష్ఠవైవధికోపాఖ్యానం ఉందిగా, అందుకని అడవిలో ఎక్కడో దొరుకుతుంది అనుకున్నాడు. వెళ్ళాడు, వెతికాడు, వెతికితే చింతామణి దొరికింది. ఆ చింతామణి ఈయన ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా లేదు. ఆ చింతామణి ఓ చింతగింజంతుంది, చింతామణి కదా ఎలాగూ చింతగింజంతుంది, ఈయనకి అది చాలలేదు. చింతామణి అంటే ఈ మాత్రం లావును ఉండాలి కదా అనుకున్నాడు. కాబట్టి ఈ మాత్రం లావును ఉంది కా లేదు కాబట్టి ఇది చింతామణి అవుదా అవునా కాదా అని అనుకున్నాడు. తర్వాత ఏమనుకున్నాడు, చింతామణి అవును అని అనుకుంటే, ఇదే చింతామణి అని అనుకుంటే నాలాంటి వాడికి ఎందుకు దొరుకుతుంది అనుకున్నాడు. నాలాంటి వాడికి ఎందుకు దొరుకుతుంది చింతామణి అనేది, కాబట్టి ఇది చింతామణి కాకపోవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని అనుకున్నాడు. అనుకుని ఇది చింతామణి కాదు చింతగింజ అనుకుని దాన్ని అక్కడ పారేశాడు. పారేసి ఇంకా వెతికాడు. ఇంకా వెతికితే పాపం ఈయన ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు ఇంత లావున రాయి దొరికింది. ఆ రాయిని చూడంగానే ఇదే చింతామణి అని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే లా మాత్రం లావు ఉంది, కాస్త రంగు ఉంది, ఏదో చమక్కుంది, దానికి ఏదో నగిషీలు ఉన్నాయి, చింతామణి కాకుండా వీల్లేదు అని అనుకున్నాడు. దీన్ని చింతామణి కింద సర్టిఫై చేసేసి ఇంటికి తెచ్చేసుకున్నాడు.
ఇంటికి తెచ్చేసుకుని ఇంట్లో చింతామణిని పెట్టుకున్నాడు. పెట్టుకుని మొత్తం మిలిటరీని డిస్మిస్ చేసాడు. మిలిటరీ లేదు పొమ్మన్నాడు. ఎవరైనా ఏమైనా వస్తే నేను చింతామణి నుంచి సైన్యాన్ని బయటికి తెస్తాను పోవండి అన్నాడు. అందరూ ఎవరు ఎవరు వాళ్ళు సర్దుకున్నారు, ఎక్కడ వాళ్ళు అక్కడ పోయారు. పక్క రాజ్యం వాళ్ళు ఈ విషయం తెలిసి పరిగెత్తుకొచ్చారు యుద్ధానికి. ఈయన చింతామణయ్యన మహాను దండను పెట్టి సైన్యాన్ని రప్పించు అన్నాడు. పాపం ఆ గాజు ముక్క సైన్యం కాదు కదా, కనీసం ఓ చిన్న మనిషిని కూడా బయటికి తేలేకపోయింది. దాంతో ఆ గాజు ముక్కను తిట్టాడు, చింతామణిని తిట్టాడు, చింతామణి సరిగ్గా లేవన్నాడు, దేవతలు అక్కడ స్వర్గంలో అయితే పనిచేస్తావు, ఇక్కడైతే నాకు పని చేయవన్నాడు, ఏదో దాన్ని తిట్టాడు. మొత్తం మీద కథ అక్కడికి పూర్తయిపోయింది. ఎందుకంటే రాజుగారు అడుక్కు తినే స్థాయికి దిగజారిపోయాడు క్షణంలోనూ, అడుక్కు తిన్న ముష్టివాడైపోయాడు. ఈ కథలో ఏం తప్పు వచ్చింది అంటే మిగతావన్నీ విషయాలు కావు అసలు, మిగతావన్నీ పై పై కథలో ఉండేటువంటి ఇష్యూలు. చింతామణిని ఈయన గుర్తించలేకపోయాడు అనేదే మెయిన్ పాయింట్. చింతామణిని గుర్తించడం తెలియకుండానే చింతామణి కోసం వెతికాడు. చింతామణి కోసం వెళ్ళేవాడు ఏం ఏం మొదలు ఏం చేయాలి, చింతామణి దొరికితే గుర్తించడం ఎట్లా అని కదా తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా వెళ్ళాడు. అలాగే ఈ తృష్ణ మీద విజయం సాధించేవాళ్ళు సర్వసంగ పరిత్యాగం అని అనుకుని సర్వసంగ పరిత్యాగం చేస్తున్నామని అనుకుని మోసపోతారు. ఆ సర్వసంగ పరిత్యాగమేమి అంత సులభం కాదు. సర్వసంగ పరిత్యాగం అలా రాను కూడా రాదు. సర్వసంగ పరిత్యాగం అనేది చాలా కష్టపడితే వస్తుంది. సర్వసంగ పరిత్యాగం వదిలేసి పోయిన వాడికి వచ్చేది కాదు. అక్కడే ఉన్నా సరే మనసుకు పట్టించుకోని వాడికి, మనసుతో వదులుకునేవాడికి వస్తుంది. ఆ సర్వసంగ పరిత్యాగాన్ని పరిత్యాగం అంటే ఏంటో తెలుసుకుని దాన్ని కనుక సాధించుకున్నట్లయితే ఆ తృష్ణ మీద విజయం అనేది వచ్చేసినట్లే.